అందరికీ నమస్కారం ఉత్తరీయం ఇస్తీ ఇది కథ పేరు రచన పొత్తూరు విజయలక్ష్మి గారు ఇక కథను విందమ్మా మా ఇంట్లో మేమంటే అందరికీ అలుసే అయ్యో చిన్న పిల్లలు మనకింత చాకరీ చేసి పెడుతున్నారు అని అభిమానమైనా లేదు చీటికి మాటికి విసుక్కోవడం దొరికితే ఓ దెబ్బ వేయడం వాళ్ళకి మేడ మీద పేకలాడుకునే పని ఉందనుకోండి మమ్మల్ని అందరినీ కింద ఉంచి పైకి వచ్చారో కాళ్ళు విరగ్గొడతాం అంటారు కింద ఎవరైనా పెద్ద మనుషులు వచ్చి వాళ్లతో ముఖ్యమైన విషయాలు మాట్లాడాల్సి వస్తే మమ్మల్ని అందరినీ పైకి తోలేసి కిందకి దిగితే కాళ్ళు విరగ్గొడతాం అంటారు ఎంత పెద్దవాళ్ళైనా ఇంత నిరంకుశత్వాలు భరించడం కష్టం బాబు అందుకే అన్నీ మనసులో ఉంచుకుని బదులు తీర్చుకుంటూ ఉంటాం సమయం చూసి ఒకరోజు మిట్ట మధ్యాహ్నం మా తాతయ్య గారు మమ్మల్ని పిలిచి నా ఉత్తరీయం ఇస్త్రీ జయించుకురండి రెండంచులు పైకి రావాలి పఠంలా ఉండాలి అని చెప్పి గంజిపెట్టి నించోబెట్టిన ఉత్తరీయం ఇచ్చారు ఆ ఉత్తరయం అలా ఇస్త్రీ చేయాలంటే పావల అడుగుతాడు ఆ మాటే చెప్పాం మీ మొహం పావలానా ఇంకేమైనానా పదిహేను పైసలు చాలు మా తాతయ్య ఇంతే ఇచ్చాడని చెప్పండి దగ్గరుండి ఇస్త్రీ చేయించుకురండి అని చెప్పారు సరే బయలుదేరాం మా ఇల్లు మూడో లైన్లో ఇస్త్రీ షాపు ఏడో లైన్లో వెళ్ళి విషయం వివరంగా చెప్పాం లాగానే చేస్తాను మరి పావలా తెచ్చారా అని అడిగాడు పావలా ఎక్కువట పదిహేను పైసలేనుట మా తాతయ్య చెప్పారు అన్నాం పదిహేను పైసల ఇస్త్రీ కావాలంటే హరిహర మహల్ దగ్గర చెంబు ఇస్త్రీ వాడు ఉంటాడు అక్కడికి వెళ్ళండి నేను మాత్రం పావలాకి పైసా తగ్గను అన్నాడు ఎంత చెప్పినా వినిపించుకోలేదు హరిహర మహల్ చాలా దూరం ఎండగా ఉంది అంత దూరం ఏం వెళ్తాం అనుకున్నాం ఆ ఇస్త్రీ కొట్టు ఎదురుగా మరమరాలు బఠాణీలు వగైరాలు అమ్మే కొట్టుంది ఆ పదిహేను పైసలు పెట్టి మరమరాలు బఠాణీలు కొనుక్కున్నాం ఆ పక్కనే నీడన కూర్చుని తినేసి తీరిగ్గా ఇంటికి వచ్చాం తాతయ్య గారు ఇస్త్రీ పంచ కట్టుకుని ముందు హాల్లో పచార్లు చేస్తున్నారు మమ్మల్ని చూడగానే అమ్మయ్యా వచ్చారా ఏది ఉత్తరయం అన్నారు ఉత్తరయం ఇచ్చి విషయం వివరించాం మండి పడిపోయి ఎందుకో పనికిరారు తెలివితేటలు శూన్యం అని తిట్టిపోసి పరుసు తీసి మరో ఐదు పైసలు నాణ్యం ఇచ్చి సరే ఇరవై పైసలు ఇచ్చి చేయించుకురండి అరిచి గీపెట్టినా అంతకు మించి పైసా ఇవ్వనన్నానని చెప్పండి అన్నారు ఆ పదిహేను పైసలు ఎక్కడున్నాయి మరమరాలు పప్పులు కొనుక్కు తినేసాం అని చెప్పేశాం మరి కాసిని తిట్టి మళ్ళీ ఇంకో పదిహేను పైసలు పడేశారు త్వరగా అఘోరించండి పఠంలా ఉండాలి ఉత్తరేయం అని చెప్పారు మళ్ళీ బయలుదేరాం గమ్యం చేరాం ఇస్త్రీ అబ్బాయికి అంతా చెప్పి ఇదిగో ఇరవై పైసలు తీసుకో పఠన్లా ఇస్త్రీ చేయి అన్నాం ఎన్నిసార్లు చెప్పాలమ్మా పావలాకి పైసా తగ్గదని ఊరికే విసిగించకండి పావలాకి మొహం చూసుకుంటున్నారు కానీ పఠంలా ఉండాలిట మళ్ళీను అని విసుక్కున్నాడు అటు తాతయ్య తిట్టి ఇటు ఇస్త్రీ అబ్బాయి తిట్టేసరికి మా మనసులు పాడైపోయాయి ఏం చేద్దాం అంటే ఏం చేద్దాం అనుకున్నాం పాడైపోయిన మనసులు బాగవ్వాలంటే మళ్ళీ మరమరాలు కొనుక్కు తింటే చాలనిపించింది ఇందాక తిన్నాం కానీ నాలుకకి అంటి అంటనట్లుగా ఉంది మళ్ళీ ఇరవై పైసలు ఇచ్చి కొనేసుకున్నాం ఇంకా స్నివ్వు ఇంకా స్నివ్వు అని కొసరి వేయించుకున్నాం అక్కడే నీడన కూర్చుని తినేసరికి హుషారు వచ్చేసింది కేరింతలు కొడుతూ ఇంటికి చేరాం తాతయ్య గారు ఇస్త్రీ చొక్కా కూడా వేసేసుకుని గేటు దగ్గరే పచారులు చేస్తున్నారు మమ్మల్ని చూసి వచ్చేసారా మరి నేను అందుకే చెప్పింది అడిగినంత ఇచ్చేయకూడదు బేరం ఆడాలి అన్నారు మా ఉత్సాహం చూసి అయిపోయింది అనుకుని తీరా అసలు విషయం తెలుసుకుని మండిపడ్డారు పనికిరాని పోగయ్యారు దున్నమంటే దూడల్లా మెయ్యమంటే ఎద్దుల్లా మీలాంటి అబ్రాసి పిల్లలు ఇంకెక్కడా ఉండరు గంట నుంచి తిరుగుతున్నారు పని మాత్రం కాలేదు అసలు మిమ్మల్ని పంపడం నాది బుద్ధి తక్కువ ఇదిగో ఐదు పైసలు పోయి పావలావాడి మొహాన్ని తగలేసి అని చెప్తుండగానే ఆపేశాం ఆ ఇరవై పైసలు కూడా అయిపోయాయిగా పప్పులు తినేశాం అన్నాం వెంటనే ంగన శబ్దం వినిపించింది ప్రమాదం గమనించి పక్కకు పరిగెత్తాం తరువాత కాసేపటికి ఆ మొట్టికాయ తిన్న మా తమ్ముడు తేరుకున్నాడు అంత దూరాన్ని నిలబడి ఇప్పుడేం మించిపోయింది పావులా ఇవ్వండి పోయి ఇస్త్రీ చేయించుకొస్తాం అన్నాను చచ్చినా ఇవ్వను బుద్ధొచ్చింది నే వెళ్ళి ఇస్త్రీ చేయించుకుని అట్నించటే అటే పోతాను అంటూ ధుమధుమలాడుతూ వేసుకుని వెళ్ళిపోయారు తాతగారు మా బాగా అయ్యింది అనుకున్నాం సంబరంగా మేమంతా అదండి ఉత్రయం ఇస్త్రీ కథ రేపు మరో మంచి కథతో అయితే కథను విన్న మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరుగా అందరికీ ధన్యవాదాలు